జేఎన్ రోడ్లో తాటి బెల్లం కాఫీ ఓపెన్ చేసామండి. యాక్చువల్గా మా ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏంటంటే క్వాలిటీ అండ్ హెల్త్ కాంప్రమైజ్ అవ్వకుండా జనాలందరూ చాలా ఎటువంటి అనారోగ్యాలకి బారి పడకుండా మనం హెల్తీగా టేస్టీగా ఫుడ్ని తినడానికి మా ప్రైమరీ ఆబ్జెక్టివ్ అండి. సో మన దగ్గర యాక్చువల్గా రెగ్యులర్ స్వీట్ షాప్స్లో కాకుండా మన దగ్గర wide varieties of sweet sweets ఉంటాయి. అందులో మనకి బేసిక్గా అన్నీ కూడా తాటి బెల్లంతో మనం ప్రిపేర్ చేస్తాము. సో తాటి బెల్లంతో ప్రిపేర్ చేయడం వల్ల ఏంటంటే మనం షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. అండ్ ఆల్సో మనం ఈ రోజుల్లో స్వీట్స్ తినడానికి చాలా ఆసక్తి చూపిస్తూ ఉంటాం. బట్ దానివల్ల వచ్చే ఈ కెమికలైజ్డ్ షుగర్ వల్ల మనకు వచ్చే అన్ని రకాల డిసడ్వాంటేజెస్ వల్ల మనం అసలు అది దాని జోలికి వెళ్ళాం. కానీ మనకి ఏ గిల్ట్ లేకుండా తాటి బెల్లం స్వీట్స్ అండ్ ఆల్సో మనకి మన సైడ్ ఉండే స్వీట్స్తో పాటు ఇందులో మనకి తమిళనాడు ఒక నేటివ్తో ఉన్న స్వీట్స్ కూడా మనకి లభిస్తాయండి. సో మీరు అందరూ కూడా వచ్చి విచ్చేసి మన దగ్గర ఇంకా మిల్లెట్ టిఫిన్స్ ఉంటాయి. వన్ డే వన్ మిల్లెట్ అనే కాన్సెప్ట్ తోటి మేము వస్తున్నాం. సో ఈ వన్ డే మిల్లెట్స్ అనేది ఈ రోజుల్లో మనం చూసుకుంటే డాక్టర్స్ అందరూ మనకి ప్రమోట్ చేస్తున్నారు. మనకి యాక్చువల్గా ఇండియాలో డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఈ మిల్లెట్స్ అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఏ షుగర్ స్పైక్ లేకుండా, బట్ ఇంకా స్టిల్ మనకి ప్రోటీన్ అందుతుంది. అండ్ ఆల్సో లైక్ ఇమీడియట్గా మనకి కార్బ్స్ అనేవి బ్లడ్ షుగర్స్లో అవి కలవకుండా మనకి చాలా హెల్ప్ చేస్తుంది. సో మీరు ఇంకా మనం చూస్తే మన దగ్గర వైడ్ రేంజ్ ఆఫ్ మనం చేసే జ్యూసెస్ కూడా తాటి బెల్లంతో చేస్తాం, ఇంకా డ్రై ఫ్రూట్స్తో చేస్తాం, వితౌట్ షుగర్ చేస్తాం. సో ఆ జ్యూసెస్ కూడా మీరు ఏ గిల్ట్ లేకుండా తినచ్చు. అండ్ మనకి రైస్ బౌల్స్ కూడా వస్తాయి. రైస్ బౌల్స్ యాక్చువల్గా అవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ ఏమో మన దగ్గర మిల్లెట్స్ ఉంటాయండి. ఆ మిల్లెట్స్ ఏంటంటే మిల్లెట్స్తో మూస్లీస్ ఉంటాయి, మిల్లెట్స్ తోటి ఓట్స్ ఉంటాయి. అండ్ మనకి రైస్ బౌల్స్ కూడా వస్తాయి. రైస్ బౌల్స్ యాక్చువల్గా అవి కూడా చాలా హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ ఏమో మన దగ్గర మిల్లెట్స్ ఉంటాయండి. ఆ మిల్లెట్స్ ఏంటంటే మిల్లెట్స్తో మూస్లీస్ ఉంటాయి, మిల్లెట్స్ తోటి ఓట్స్ ఉంటాయి. అండ్ ఆల్సో మనకి నూడిల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ మిల్లెట్స్ తోటి ఉంటాయి. సో మీరు ఏం తినాలనుకున్నా సరే వితౌట్ ఎనీ గిల్ట్ తోటి మా షాప్కి వచ్చి మీరు ఆయిల్ అండ్ ఆల్సో మేము యూస్ చేసే oils especially, so we are pretty much concerned about oils. So కాబట్టి మేము తప్పకుండా వాడాలనుకునే ఆయిల్స్ మాత్రం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడతాము. అండ్ ఆల్సో రిఫైన్డ్ ఆయిల్స్ కంప్లీట్గా అవాయిడ్ చేస్తున్నామండి. అండ్ మనకి సాల్ట్ కూడా వస్తే జనరల్ రిఫైన్డ్ సాల్ట్ వాడకుండా మేము పింక్ సాల్ట్ వాడతాం. అండ్ వీటిలన్నిటి వల్ల మీకు మేజర్గా ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏంటంటే, మీరు ఫుడ్డీ అయ్యి ఉంటే కనుక మీకు ఆబ్వియస్గా ఇక్కడికి వచ్చి ఎంత విపరీతంగా తిన్నా కూడా మీకు ఏ ప్రాబ్లం లేకుండా, గిల్ట్ లేకుండా మీరు ఇంటికి వెళ్ళి నైట్ సుఖంగా పడుకుని పొద్దున్న లేసి మళ్ళీ ఇక్కడికి రావాలని కోరుకుంటున్నాం. అండ్ ఆల్సో మనకి బేసిక్గా ఏంటంటే అన్నీ కూడా ప్రాచీన సాంప్రదాయ రుచులండి మనవన్నీ. సో మీరన్నీ వచ్చి ఇక్కడికి వచ్చి మమ్మల్ని, మా షాప్ని కూడా కొంచెం జాగ్రత్తగా ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. Thanks అండి. ఈరోజు మనకి ఓపెన్ చేయడానికి దుర్గేష్ గారు, కందుల దుర్గేష్ గారు, ఇంకా వాసు గారు వచ్చి మనకు ఓపెన్ చేశారండి. వాళ్ళ ప్రెజెన్స్ మమ్మల్ని చాలా హ్యాపీ చేసింది అండ్ ఆల్సో మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది. సో అండ్ ఆల్సో గన్ని కృష్ణ గారు కూడా మనకు వచ్చి మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. సో మేము వాళ్ళ ఈ కాన్ఫిడెన్స్ తోటి మేము మా బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నాం సార్. నెల్లై తాటి బెల్లం కాఫీ వచ్చి ఆంధ్రాలోని మనకి విజయవాడలో ఒకటి ఉంది, వైజాగ్లో ఒకటి ఉంది, అండ్ ఆల్సో తెలంగాణలో అయితే హైదరాబాద్లో ఉంది. సో it is actually మనకి ఇండియాలో అయితే it is widely spreading అండి. నౌ మనకి మన రాజమండ్రిలోకి, మన ఈస్ట్ వెస్ట్కి మనమే ఫస్ట్ టైం తీసుకొచ్చాం. సో ఎక్కడైనా సరే, ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఇక్కడికి వచ్చి మీరు మీ మీ ఫుడ్ అయితే మీరు చాలా ఆనందంగా, ఆరోగ్యంగా మీ ఫుడ్ని స్వీకరించవచ్చు.